అందరికీ కూడా నమస్కారం ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు పెద్దలు గౌరవనీయులు వేదిక మీద ఇచ్చిన వేదక మీద ఉన్న మా పెద్ద మధుసన చారన్న గారు అదే మాదిరిగా మా పెద్దలు గౌరవ మా హరిశన్న గారు మిగతా వేదిక మీద ఉన్న మా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మా ఎంపీలు మాజీ ఎంపీలు మా ఉద్యమకారులు మా అదే ఎమ్మెల్సీ మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మా అక్కలకు చెల్లెళ్లకు అన్నలకు తమ్ముళ్లకు పత్రికా మిత్రులకు పేరు పేరున నా నమస్కారం తెలంగాణ ఉద్యమకారులతోటే వచ్చింది అందులో ఎంతోమంది ప్రాణత్యాగం చేసిన దాని ఫలితమే ఈరోజు మన తెలంగాణ వచ్చింది దానికి తోడు ఎవరెంత చేసినా అందరు త్యాగ ఫలితమే ఈరోజు వచ్చింది కానీ ముఖ్యంగా మన కేసీఆర్ గారే తెలంగాణ కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని కొన్ని ప్రాణం దాకా తెలంగాణ కావాలి నాకు ఏ మద్దు నా తెలంగాణ నాకు కావాలి నా ప్రజలు అన్యాయం తెలంగాణ సాధించింది సాధించినాక దాన్ని వదిలిపెట్టలే వదిలి పెట్టలే తెలంగాణను తెలంగాణ ముందుకు మన పరిస్థితి ఏముండే నీళ్లు లేకుండే కరెంటు లేకుండే ఒక గురుకుల పాఠశాల లేకుండే ఒకరికి ఉద్యోగాలు లేకుండే లేకుండే పంట వండినా పంట దిక్కు లేకుండే దిక్కులేకుండేంటి తెలంగాణను తీసుకొచ్చి గుర్తుపట్టేటట్టు చేసిండు మన హైదరాబాద్ చూడు తెలంగాణ సాధించాడు పదేళ్ళ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చిన కలత మన తెలంగాణ రాష్ట్రం మన కేసీఆర్ పట్టుకొని ప్రపంచంలోనే ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టిందంటే కాళేశ్వరం మన కేసీఆర్ రాత్రి పగలు దానికోసం మూడేళ్ల చరిత్ర సృష్టించి కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చాలని చెప్పి ప్రాజెక్టు కొడితే అసుంటి ప్రాజెక్టును పంట కూడా పండించి చూపించిండు మూడు లక్షల కోట్ల మెట్రిక్ టన్ల ధాన్యం భారతదేశంలో ఒకనాడు పంట అంటే హర్యానా ఉండే పంజాబ్ ఉండే అవన్నీ కూడా తలదండ లెక్క తెలంగాణ రాష్ట్రంలో పంట వండి ఈ ఈరోజు అసలు తెలంగాణలో దుర్యోధ చేతులకు పోయింది గౌరవుల చేతికి పోయింది ఆ చేతులకు పోతే ఎంత ఘోరము ఎంత ఘోరము ఎంత పాపము వాళ్ళకు పరిపాలన వస్తలేదు వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు వాళ్ళకు అవగాహన లేదు వాళ్ళకి ఏమీ లేదు వాళ్ళు ఏం చేస్తున్న కూడా వాళ్ళకే అర్థమవుతలేదు పంట పండుతుంది కొనే తిప్పు లేరు మొలకలు వెళ్తున్నాయి ఇవాళ ఎవరన్నా సుఖంగా ఉన్నారా ఎవరు సుఖంగా లేరు ఒక రైతు సుఖంగా లేడు రైతు బంధువు లేదు రైతు ఇది లేదు ఒక వ్యాపారాలు లేవు బంగారం దుకాణాలు కూడా లక్ష రూపాయల ధర అయితే కానీ కొరెటోడు లేడు బట్టల వ్యాపారాలు లేవు ఎక్కడ కూడా భూముల బేరాలు లేవు ఏ బేరం లేదు మొత్తం దరిద్రమైపోయింది తెలంగాణ అంత దరిద్రం చేసింది బంగారం అసలు తెలంగాణ నాది కూడా ఏముందన్న అందరు బాగుంటేనే తన పైసలు కడతారు కదా ఇప్పుడు అందరు బాగా పంటలు పండి పైసలు వస్తేనే కదా నాకు బాగా అడ్మిషన్ జరుగుతాయి ప్రాబ్లం ఉంది భయపడేది ఏం లేదు మూడేళ్ళు లోపకే పట్టు మూడేళ్ళు అయితే మన రాజ్యమే ఏ వస్తుంది మన ఏ వస్తాడు మనకు ప్రాబ్లం లేదు ఎందుకంటే వాళ్ళ గోయి వాళ్ళే తవ్వుకుంటున్నారు వాళ్ళ గోయి ఎవడో తోవేది అవసరమే లేదు కాబట్టి వాళ్ళు ఇంత ఘోరం చేస్తారని ప్రజలకు అర్థమైపోయింది మేము ఎంత అన్యాయం అయిపోయినాం ఊర్లో కానీ సిటీలో కానీ ఎక్కడ చూడు అమెరికాలో కూడా బాధపడుతుంది మన రజత్సవం సభకు ఎంత నిన్న పొది ఇలా పొదుగలు అయితే ఎంత సక్సెస్ఫుల్ అయింది ప్రతి పారుడికి ప్రతి ప్రజలకు ప్రతి ఒక్క వ్యాపారానికి ప్రతి రైతుకు ప్రతి కుల సంఘాలకు ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది మళ్ళీ మా కేసీఆర్ఏ కావాలని అందరు రోడ్డు మీద పడ్డారు అందరు రోడ్డు మీద పడ్డారు వాళ్ళు ఏం చెప్పినా మాయ మాటలే చెప్తున్నారు అన్ని మాయ మాటలే చెప్తున్నారు టైంపాస్ మాటలు చెప్తున్నారు టైంపాస్ పరిపాలన చేస్తున్నారు వాళ్ళు ఇట్లనే కూడా కొట్టేస్తారు ఈ మూడేళ్ళు అందరికీ అర్థమైపోయింది వాళ్ళు ఏమి వచ్చి పెద్ద పెద్దగా ఇష్టమని ఇంత పెద్ద లిస్ట్ చెప్పారు కానీ ఒక్క లిస్ట్ కూడా కంప్లీట్ చేయరు వాళ్ళు చెయ్యలేరు వాళ్ళతో కాదు వాళ్ళతో పరిపాలనే కాదు అట్టారు ఫ్లాప్ అయిపోయింది ఈ ప్రభుత్వం కాబట్టి మీరు కూడా ఒక సైనికులు లెక్క ఇది మంచి టైం వచ్చింది మీకు కష్టపడాలి అప్పుడు కేసీఆర్ సార్ ఎట్లా కష్టపడ్డాడో మీరందరూ కూడా అప్పుడు ఎవ్వరు లేకుండా ఒక ఐదారుగూరు మనుషులే ఉంటారు అప్పుడు తెలంగాణ వచ్చేటప్పుడు ఇప్పుడు ఇంత ఉన్నారు అరవై లక్షల మంది మన సభ్యత్వం ఉంది మనం అందరం కూడా కష్టపడితే రేపు లోకల్ బాడీస్లో కానీ ప్రతి దాంట్లో మనమే గెలవాలి ప్రజలు మన వైపు ఉన్నారు కానీ వాళ్ళని మలుపుకోవాలి చెప్పాలి లీడర్ మన తన లీడర్ కొద్దిగా అటు ఇటు ఉన్నారు మీరు దయచేసి లీడర్ అంటే ఇట్లుండాలి నాయకులు అంటే ఇట్లుండాలి అంటే ఇట్లా ఉండాలి దండం పెట్టుకుంటా ఓన్ ప్రౌడ్గా పోకుండ్రి పర్ఫెక్ట్గా పోతే మనం పర్ఫెక్ట్గా ఉంటాం చాలా బాగా వస్తుంది బాగా మెజారిటీ లోకల్ మనం అన్ని గెలుస్తాం మీరు ప్రజలలో ఉండరు తప్పకుండా కేసీఆర్కు మళ్ళీ మూడేళ్ళ లోపల సీఎం అవుతాడు మనందరికి కూడా మంచి దినాలు వస్తాయని కూడా కోరుకుంటున్నా జై తెలంగాణ జై కే